Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యణ్ కీలక ప్రకటన చేశారు. andhra pradesh లోని ఉపాధి హామీ కూలీలకు శుభవార్త తెలిపారు. రాష్ట్రానికి కేంద్రం అదనంగా ఆరున్నర కోట్ల పనిదినాలు కేటాయించినట్లు పవన్ కళ్యణ్ తెలిపారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అదనంగా ఆరున్నర కోట్ల పనిదినాలు కేటాయించింది. ఇదిలా ఉంటే ఇప్పటికే కేటాయించిన పదిహేను కోట్ల పనిదినాలు జూన్ నెలాఖరుకే పూర్తయ్యాయి. అయితే అదనపు అవసరాలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో మంగళవారం ఢిల్లీలో నిర్వహించిన సమావేశంలో మరో ఆరున్నర కోట్ల పనిదినాలకు ఆమోదం తెలిపినట్లు పవన్ కళ్యణ్ తెలిపారు. దీంతో ఉపాధి హామీ కూలీలకు మరిన్ని ఎక్కువ రోజులు ఉపాధి లభించనుంది. పెరిగిన పనిదినాల వల్ల ఉపాధి హామీ పథకంలో పనిచేసే యాభై నాలుగు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఇదిలా ఉంటే మొదట మంజూరు చేసిన పదిహేను కోట్ల పనిదినాలు జూన్ నెలాఖరుకే పూర్తి కాగా అదనపు పనిదినాల కోసం ప్రతిపాదనలు పంపగా ఢిల్లీలో కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఈ ప్రతిపాదనను అంగీకరించారని పవన్ చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఇప్పటి వరకు ఉపాధి హామీ కూలీలకు చెల్లించాల్సిన బకాయిలను సత్వరమే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించినట్లు, కేంద్ర ప్రభుత్వం సమ్మతించినట్లు పవన్ కళ్యణ్ తెలిపారు. ఇందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర ప్రభుత్వానికి పవన్ కృతజ్ఞతలు తెలిపారు. కాగా అటవీ శాఖ ఉద్యోగులపై దాడి చేస్తే కఠిన చర్యలు తప్పవని పవన్ కళ్యణ్ హెచ్చరించారు. పల్నాడు జిల్లా విజయపురి సౌత్ రేంజ్ అటవీ పరిధిలో వన్యప్రాణులను అక్రమ రవాణా చేసే ముఠాను అదుపులో పల్నాడు జిల్లా విజయపురి సౌత్ రేంజ్ అటవీ పరిధిలో వన్యప్రాణులను అక్రమ రవాణా చేసే ముఠాను అదుపులోకి తీసుకునే కార్యక్రమంలో అటవీ శాఖ ఉద్యోగులపై జరిగిన దాడిని ఆయన ఖండించారు. ఈ విషయానికి సంబంధించి ఆ జిల్లా కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు.